మెగాస్టార్ చిరంజీవి టాలీవుడ్లో అందుకోని ఘనతలు, రికార్డులు లేవు. గత 46 ఏళ్లుగా చిరంజీవి టాలీవుడ్లో తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి తన చిత్రాలతో డాన్సుల విషయంలో కొత్త ట్రెండ్ తీసుకువచ్చారు. టాలీవుడ్లో డాన్సులు చిరంజీవి రాకముందు ఒకలా ఉండేవి. దానిని పూర్తిగా మార్చేస్తూ డాన్స్ అంటే ఇది అని ట్రెండ్ సెట్ చేశారు. తాజాగా మెగాస్టార్ కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. మెగాస్టార్ డాన్సుకు ఏకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డు దక్కింది. సినిమాల్లో అత్యధిక పాటలకు డాన్స్ చేసిన నటుడిగా చిరంజీవి చరిత్ర సృష్టించారు. దీనితో గిన్నిస్ వరల్డ్ రికార్డుతో చిరంజీవిని గౌరవించారు. దీనికోసం హైదరాబాద్లో ప్రత్యేకంగా ఈవెంట్ నిర్వహించి చిరంజీవికి గిన్నిస్ వరల్డ్ రికార్డు అవార్డు అందించారు. Bollywood star hero mister perfect Aamir Khan చేతుల మీదుగా Chiranjeevi Guinness వరల్డ్ రికార్డు అందుకున్నారు. చిరంజీవి 156 చిత్రాల్లో నటించారు. వందలాది పాటలకు అద్భుతమైన డాన్స్ చేశారు. చిరంజీవిలాగా ఈ స్థాయిలో పాటలకు డాన్స్ చేసిన నటుడు ఇంకొకరు లేరు. ఈ ఈవెంట్కు సినీ ప్రముఖులు, చిరంజీవితో పనిచేసిన దర్శక నిర్మాతలు హాజరయ్యారు. గిన్నిస్ బుక్ ప్రతినిధులు అమీర్ ఖాన్ కలిసి చిరంజీవికి అవార్డు అందించారు. గతంలో టాలీవుడ్ నుంచి గిన్నిస్ రికార్డు అందుకున్న వారిలో నిర్మాత రామానాయుడు, బ్రహ్మానందం ఉన్నారు. చిరంజీవి 7 పదుల వయసు సమీపిస్తున్నా కూడా యువతతో పోటీపడి డాన్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. మొత్తంగా చిరంజీవి నాట్యానికి గిన్నిస్ రికార్డే దిగివచ్చిందని చెప్పొచ్చు. చిరంజీవి తన 45 ఏళ్ల కెరియర్లో 537 పాటలకు డాన్స్ చేశారు. ఇందులో 24,000కు పైగా డాన్స్ మూమెంట్స్ ఉన్నాయి. మొత్తం చిరంజీవి 156 చిత్రాల్లో నటించారు. డాన్స్తో కోట్లాది మంది అభిమానులని మైమరిపింపజేసి మెగాస్టార్కి గిన్నిస్ బుక్ రికార్డు దక్కడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హోరెత్తించేలా పోస్టులు పెడుతున్నారు. గిన్నిస్ రికార్డు ప్రదానం ఈవెంట్లో చిరంజీవి, అమీర్ ఖాన్ ప్రసంగించారు. గిన్నిస్ రికార్డుని తాను ఊహించలేదని చిరంజీవి అన్నారు. దీనికి కారణం తన దర్శక నిర్మాతలు, అభిమానులు అని చిరంజీవి తెలిపారు. డాన్స్ పై తనకి ఉన్న ఆసక్తే గిన్నిస్ రికార్డు వచ్చేలా చేసింది అని చిరంజీవి తెలిపారు. ఈ ఈవెంట్ ఇంత గ్లామర్ గా, మెమరబుల్ గా ఉండటానికి కారణం నా మిత్రుడు ఆమీర్ ఖాన్. ఒక చిన్న మెసేజ్, ఫోన్ కాల్తో ఆయన ఇక్కడకు వచ్చినందుకు ధన్యవాదాలు. నా చిన్నప్పుడు మా చుట్టుప్రక్కల ఉన్నవారిని ఎంటర్టైన్ చేయడానికి నేను డాన్సులు చేసేవాడిని. అప్పట్లో సాయంత్రం అయ్యేసరికి వివిధ భారతి గాని, రేడియో సిలోన్లో గాని రకరకాల తెలుగు పాటలకి నేను డాన్సులు చేసేవాడిని. అప్పట్లో గ్రామ్ ఫోన్లు, టేప్ రికార్డర్లు లేవు. అందుకే ఈ రేడియోలో పాటలు రాగానే శంకర్ బాబుని పిలవండి, డాన్సులు వేస్తాడు, అలరిస్తాడు అని అందరూ అనేవారు. వారి ఉత్సాహం చూసి నేను మరింత ప్రోత్సాహం పొంది డాన్సులు వేసేవాడిని. అమీర్ ఖాన్ మాట్లాడుతూ, ఇవాళ ఇక్కడ ఉండటం ఆనందంగా, గౌరవంగా ఉంది. చిరంజీవి అభిమానులను కలవటం ఆనందంగా ఉంది. చిరంజీవిని అన్నయ్యగా భావిస్తాను. ఆయనకు నేను కూడా పెద్ద అభిమానినే. చిరంజీవి గారు నాకు ఫోన్ చేసి ఇక్కడికి పిలవాలనుకుంటున్నట్టు చెప్పారు. ఆయన నాతో అలా ఎందుకు చెబుతున్నారో నాకు అర్థం కాలేదు. నేను ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఆయనకు ఒకటే చెప్పాను, సార్ మీరు నాకు ఆర్డర్ వేయండి, వచ్చేస్తాను, మీరు నన్ను అడగకండి అని. చిరు గారు గిన్నీస్ విషయం నాతో చెప్పినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. ఆయన చేసిన ప్రతి పాటలోనూ ఆయన మనస్సు కనిపిస్తుంది. అదేవిధంగా సినీ రాజకీయ ప్రముఖులు చిరంజీవి గిన్నీస్ రికార్డు అందుకోవడంపై సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెబుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, Telangana సీఎం రేవంత్ రెడ్డి, దర్శక ధీరుడు రాజమౌళి చిరంజీవిని ప్రశంసిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఏపీ సీఎం చంద్రబాబు అయితే చిరంజీవి గిన్నీస్ రికార్డు సాధించడం తెలుగు జాతికి గర్వకారణమని అభివర్ణించారు.
Amirji, thank you so much. And with a small message and a phone call, you made it. And your presence made this moment as a memorable moment. Really, thank you so much. And I never forget this gesture from your side. <laughs> And about Guinness Book of World Records, నేను ఊహించంది. I never expected, never dreamt about Guinness Book of World Record, because Guinness బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా. అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు. అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసపడినందుకు ఆ భగవంతుడికి, దానికి కారణభూతులైన మా దర్శక నిర్మాతలకు, నా అభిమానులకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. Thank you so much. నాకు డ్యాన్సెస్ మీద బహుశా నటన కంటే కూడా ముందు నుంచి కూడా డ్యాన్సెస్ మీద నాకున్నటువంటి ఇంట్రెస్ట్ ఈ రోజున ఈ అవార్డు వచ్చేలా చేసిందా అని నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ముందు నటనకి శ్రీకారం చుట్టే కంటే, ఓనమాలు దిద్దుకునే దానికంటే నేను ఫస్ట్ డ్యాన్స్కి నేను ఓనమాలు దిద్దానేమో అనిపిస్తుంటుంది. నా చిన్నప్పుడు మా చుట్టూ ఉండే వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసంగా ఈవినింగ్ అయ్యేసరికి అప్పట్లో ఉండే వివిధ భారతి కానీ, లేకపోతే శ్రీలంక సిలోన్, రేడియో సిలోన్ కానీ, వీటిల్లో వచ్చే కొన్ని తెలుగు పాటలకి అదే మా source of inspiration. I mean recording songs అవి రావడానికి అప్పుడు గ్రామ్ ఫోన్లు కానీ టేప్ రికార్డులు కానీ ఇవన్నీ కూడా ఉండే పరిస్థితి కాదు ఆర్థికంగా. అలాంటి వారానికి ఒకసారి రేడియోలో ఎప్పుడు పాటలు వస్తాయా అని అందరూ ఎదురు చూసేవాళ్ళు. రాగానే శంకర్బాబుని పిలవండి, డ్యాన్స్ వేస్తాడు, మనల్ని అలరిస్తాడు అని వాళ్ళందరూ ఉత్సాహంగా ఉంటే వాళ్ళ ఉత్సాహానికి నేను మరింత ప్రోత్సాహంగా తీసుకుని దాన్ని డ్యాన్స్లు వేస్తుండేవాడిని. అట్లాగా అవి డ్యాన్సులు అంటారా, బాడీ కదలిక అంటారా, ఏమో తెలియదు, ఒక ఎనర్జీగా అవి ప్రజెంట్ చేయటం అనేది ఒక్కడే తెలుసు నాకు 7th class, 6th class, 8th class ఆ ప్రాంతంలో. ఆ తర్వాత ఎన్సీసీలో చేరిన తర్వాత ఈవినింగ్ క్యాంప్ ఫైర్ టైంలో అందరూ ఎర్లీగా భోజనాలు కానిచ్చిన తర్వాత తిన్న సేవండి ప్లేట్లు అంటాం మన అల్యూమినియం ప్లేట్స్, వాటిని తిరగేసి దరువులుగా డప్పులుగా వాయించుకుంటూ అప్పుడు కూడా డ్యాన్స్ చేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉండేవాడిని. ఆ రకంగా డ్యాన్స్ అనేది నాకు ఇష్టమైనటువంటి ఒక నా అంతర్భాగం అయిపోయింది. అలాగా డ్యాన్స్ నేను వేరుగా ఎప్పుడు చూడను, ఎప్పుడు హుషారు ఉన్నా సరే అందుకంటే ముందు లేచిపోయి డ్యాన్సెస్ వేయటం అనేది మ్యూజిక్ అనుగుణంగా బాడీని మార్చుకోవడం జరిగింది. అంటే ఫస్ట్ పిక్చరు నేను వెళ్ళినప్పుడు అక్కడ సరదాగా నా రూమ్లో నేను డ్యాన్స్ చేస్తుంటే నా కో స్టార్స్ ఆర్టిస్ట్ వాడు చిరంజీవి భలే డ్యాన్స్ వేస్తాడు అని అంటే అవునా అని వాళ్ళందరూ చేయాలి చేయాలంటే అందులో సావిత్రి గారు ఉండేవారు, రోజారమణి, కవిత ఇలాంటి యాక్టర్లు అందరూ ఉండేవాళ్ళు, నరసింహరాజు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నప్పుడు వర్షం పడుతుంది, ఒక పంచలో డ్యాన్స్ చేయాల్సి వచ్చింది. అది ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర ఒక పల్లెటూళ్ళలో. ఆ పంచలో జల్లు పడుతూ కూడా మొత్తం తడితడిగా ఉండింది. అయినా సరే డ్యాన్స్ అడగడం పాపం ఎవరైనా సరే వెంటనే ఎలాంటి ఇన్హిబిషన్ లేకుండా చేయటం అనేది నాకు అలవాటు. అలాగే టేప్ రికార్డ్ రన్ చేసి అప్పట్లో డ్యాన్స్ చేస్తున్నాను. మధ్యలో కాల్ జారి కింద పడిపోయాను. పడితే అది కింద పడిన తర్వాత ఆపకుండా వాళ్ళందరూ అయ్యో అన్నారు. అయినా సరే దాన్ని నాగిని డ్యాన్స్గా మార్చేసుకొని చేస్తే ఎక్కడ లేని అపలాస వచ్చేసింది. సో అక్కడ చూసేటంటే ఒక కో డైరెక్టరు రాఘవేంద్రరావు గారు, సారీ మన క్రాంతి కుమార్ గారికి చెప్పడం, ప్రాణం ఖరీదులు వాళ్ళు బుక్ చేసినప్పుడు యాభై భలే డ్యాన్స్ వేస్తాడు, భలే ఉంటే డ్యాన్స్ అని అవునంటూ నా క్యారెక్టర్కి అంతకుముందు ఎప్పుడూ ఒక డ్యాన్స్ అనేది ఊహించుకోలేదు, సాంగ్ డ్యూయట్ సాంగ్ అని ఊహించుకునే వాళ్ళు ఒక ఎందుకు పెట్టకూడదు సాంగ్ అని చెప్పి నాకు ఆ సాంగ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఏలియల్లో ఏలియల్లో ఎందాక అనే ఒక సాంగ్, అండ్ ఆ సాంగ్ నేను వేస్తే దాన్ని స్టెప్స్ అది చేసుకుని ఫస్ట్ టైం ఒక యాక్టర్గా నేను స్క్రీన్ మీద డ్యాన్స్ చేస్తూ కనిపించింది అది. దానికంటే ముందు మన ప్రాణం ఖరీదు సారీ పునాది రాళ్ళలో కూడా అలాగే ఫ్రెండ్స్ మధ్య డ్యాన్స్ చేస్తూ నేనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటూ చేశాను. అలాగా నా డ్యాన్స్ స్కిల్ అన్నది ఎక్స్ట్రాగా నాకు ఒక బెనిఫిట్ అయ్యింది, నాకు ఎక్స్ట్రాగా అది ఉపయోగపడింది. తర్వాత అరవింద్ గారికి, జయకృష్ణ ఇలాంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. అండ్ లింగమూర్తి గారు ఉండేవారు. ఆయన డిస్ట్రిబ్యూషన్కి చీఫ్. అప్పట్లో ఆయన రాగానే ఆయన ఏ ప్రొడ్యూసర్స్ని పిలుస్తారు, ఎవరి కథ ఓకే అంటారు, ఎవరికి డబ్బులు శాంక్షన్ చేస్తారని డిస్ట్రిబ్యూటర్స్ మీద ఆధారపడే రోజులు నిర్మాతలు.
అలాంటి సమయంలో వేరే నాకంటే సీనియర్ హీరోస్, పెద్ద హీరోస్ ఎవరితోటో కథలు అనుకుంటుండగా, ఏ ఆ చిరంజీవి అని అతను కొత్తగా వస్తాడు, అతనితో పెట్టి చేస్తే మీకు ఇంత డబ్బుగా ఇస్తాను, లేదంటే మామూలు అయితే కనుక దాన్ని లిమిటెడ్గా ఇంతే ఇస్తాను అనేసరికి డబ్బు ఎక్కువ ఇస్తానంటున్నారు అంటూ ఆయన లింగమూర్తి గారు నన్ను రికమెండ్ చేసేసరికి నా వైపే అందరూ కలిసి ఇతనే పెట్టుకుందాం అనేవాళ్ళు. అతను ఏంటంటే ప్రజానాడి, ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, ఆడియన్స్ ఇతను సాంగ్స్ కోసంగా పదే పదే సినిమాలకు వస్తున్నారు, ఇలాంటి వారితో సినిమాలు తీస్తే మనకి నాలుగు డబ్బులు వస్తాయి కదా, కమర్షియల్గా వయబుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఆ రకంగా అప్పట్లో నా ప్రొడ్యూసర్ తోటి అనడం, అండ్ వాళ్ళు కూడా నన్ను ఆప్ట్ చేయటం, నాకు ఆ రకంగా డ్యాన్సెస్ అనేది ఒక ఎడ్జిని తీసుకొచ్చింది. ఆ తర్వాత నా నిర్మాతలు కానీ, నా ప్రొడ్యూసర్స్ కానీ, నా మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, నా కోరియోగ్రాఫర్స్ కానీ, వీళ్ళు నా సాంగ్స్ అనేసరికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టేవాళ్ళు. అంటే మ్యూజిక్ పరంగా కానీ, బీజిఎమ్స్ పరంగా కానీ ఆ సాంగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలని. దత్తు గారితో నాకు ఎప్పుడు ఎప్పుడు దెబ్బలాటే, ఎందుకంటే 6 సాంగ్స్ ఉండాలేమో బాస్ మనకని ఎవరైనా, లేదు 5 చాలండి, 6వ సాంగ్ ఎప్పుడు కథకి గొడవే అడ్డుపడిపోతుందంటే, లేదు బాస్ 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 అది మీరు అనకండి, ఏ హీరో అయితే ఏమో కానీ మీరైతే మొత్తం 6 సాంగ్స్ ఉండాలి బాస్ అని ఆయన అంటాం. సో 6వ సాంగ్ని ఏదో రకంగా ఒప్పించడం. అలాగే అల్లు అరవింద్ గారు లాస్ట్కి వచ్చేసరికి అత్తగేముడు అమ్మాయి మూడు సాంగే సిచ్యువేషన్ లేదు అక్కడ. అలాంటి చోట ఒక డబ్బు మీద ఒక సాంగ్ను ఆయన క్రియేట్ చేసుకుని ఆ డైరెక్టర్ గారితో కోదండరామరెడ్డి గారు వీళ్ళందరూ కలిపి అనుకుని అత్తగేముడు అమ్మాయికి మొగుడులో ఒక సాంగ్ను బలవంతంగా పెట్టాడు అక్కడ. ఆ టైంకి అది బలవంతంగానే ఉంటుంది, కథ డిస్టర్బెన్స్ ఉంటుంది, కానీ సాంగ్స్ ఒక ఎడ్జి తీసుకుంటాయి, సాంగ్స్కి స్పెషల్ ఆడియన్స్ ఉన్నారు. ఆ ఆడియన్స్ సాంగ్స్ మళ్ళీ రిపీట్ చేసేవాళ్ళు, అప్పట్లో ప్రొజెక్టర్ ఆఫ్ చేసి మళ్ళీ రీప్లే చేసేవాళ్ళు. ఆ రకంగా సాంగ్స్ యొక్క ప్రత్యేకత నా జీవితంలో, నా సినీ కెరీర్లో, నా యొక్క విజయ పరంపరలో అది ఒక అంతర్భాగం అయిపోయింది. ఆ రకంగా సాంగ్స్ అనేది ఏదో సరదాగా హాబీగా చిన్నప్పుడు మొదలుపెట్టింది. So first of all thank you so much Mister Richard, you have come all the way to give me this honour in the name of prolific dancer actor of Indian screen. Thank you so much, thank you. And then ఇంతకు మించి నేను ఎక్కువ ఏమీ చెప్పలేను, బట్ నా యొక్క ఈ విజయ పరంపరలో నేను కొనసాగటానికి నాకు ముందు నుంచి దోహదపడుతున్న నా నిర్మాతలకి, నా తోటి నటీనటులకు, నా టెక్నీషియన్స్కి, నా డైరెక్టర్స్కి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నా అభినందనలు. సెలవు తీసుకుంటాను. జై హింద్.